హాయ్, నేను మీ jayanthivallurupalli. ఈరోజు ఎక్కడున్నామో తెలుసా? మీకు అర్థమైపోతూనే ఉంటుంది చూస్తే. మనం lalithaajewellery మార్ట్లో ఉన్నామండి. మీరు రోజు చూస్తూనే ఉంటారు టీవీలో kirankumar గారు చెప్తూ ఉంటారు కదా, మా షోరూమ్కి రండి ఒకసారి, అద్భుతమైన నగలు ఉన్నాయి, మజూరీ తక్కువ, నాణ్యత ఎక్కువ అని రోజు చెప్తుంటారు కదా. ఎన్నోసార్లు అనుకున్నాం ఒకసారి వెళ్ళి చూద్దామని. మరి ఈరోజు vijayawadaలోని lalithaajewellery మార్ట్కి వచ్చాను నేను. నిజంగా అండి అసలు షోరూము నంబర్ వన్ అండి. చాలా తళతళలాడిపోతుంది, ఎక్కడికక్కడ నీట్నెస్, మరి చాలా విశాలంగా ఉందన్నమాట. నేను చాలా షాప్స్ చూస్తాను కానీ ఇంత విశాలంగా ఎన్ని ఫ్లోర్స్తో ఉన్న ఆ షోరూమ్ ఇది నిజంగా నెంబర్ వన్. అది కాకుండా అసలు ఎన్ని హారాలు ఉందండి, ఏ వెయిట్ కావాలంటే ఆ వెయిట్తో మనకు చూపిస్తున్నారు వీళ్ళు. అంటే మినిమం ఎన్ని వెయిట్ నుంచి ఎక్కడ దాకా ఉంటాయండి మీ దగ్గర?
మనకి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ దగ్గర స్టార్టింగ్ అవుతుంది.
Starting forty eight up to ఏ మన ఇష్టం, టూ ఫిఫ్టీ.
Forty eight grams highest hundred two fifty grams వరకు ఉన్నాయి.
అది ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్లో లో వెయిట్ నుంచి తీసుకుని టూ ఫిఫ్టీ కూడా కావాలనుకుంటే తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే టూ ఫిఫ్టీ కొట్టి ఒకటే తీసుకునే బదులు రెండు తీసుకోవచ్చు కదా అనుకుంటారు. అలా లైట్ వెయిట్లో చాలా హెవీ లుక్ ఉన్న హారాలు తయారు చేశారు. అన్ని చూశాక ఇందులో చాలా బాగా నచ్చిన పీసెస్ ఇక్కడ పెట్టాను నేను. ఇప్పుడు వీటి గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సేల్స్ మెన్.
నమస్కారం మేడం,
మీ పేరు?
నా పేరు క్రాంతి మహేష్ అండి. సేల్స్ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాను.
ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
Six years madam.
Six years. Senior.
దీని గురించి చెప్పండి.
Okay madam, ఇది వచ్చేసరికి మనకి ఇది బొట్మాల్ డిజైన్ వస్తుందండి. యాంటిక్ ఫినిషింగ్ వస్తుందండి, semi antique Antique finishing.
Antique finishing.
ఇది వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ వస్తుందండి.
Okay,
peacock design plus pendant వస్తుందండి. యూ షేప్ ప్యాటర్న్ అండి. ఇది ఇది వెయిట్ వచ్చేసరికి వన్ నాట్ ఫోర్ గ్రామ్స్ అనేది gold మేడం.
గ్రామ్స్ చెప్పండి, నెట్ weight. Okay
remaining అనేది మనకి లెవెన్ గ్రామ్స్ అనేది స్టోన్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే అదే. So total one nought four grams plus gross
Total gross weight అండి. gross weight వచ్చి వన్ సిక్స్టీన్ గ్రామ్స్ అనేది total gross wait వస్తుందండి
one sixteen grams వస్తుంది. చాలా బాగుంది కదండి అది. నెక్స్ట్ దీని గురించి చెప్పండి.
మేడం. ఈ టైప్ ఆఫ్ వచ్చేసరికి మనకి ఇది కూడా యాంటిక్ డిజైన్ వస్తుందండి. యూ షేప్ ప్యాటర్న్ అండి.
U shape
bullet beads plus ముత్యాలు వస్తుందండి. బుట్ట, అవునండి.
bullet beads.
ఇక్కడ మనకి వస్తున్నాయి కదా మేడం, ఇవన్నీ బుల్లెట్ బీడ్స్, Lakshmidevi యూ షేప్ అండి.
Okay okay, అది you shape లో వచ్చింది కదా డిజైన్, చాలా వెరైటీగా బాగుంది.
అవునండి. ఈ సైడ్స్ కూడా మనకి peacock design plus Lakshmidevi idols అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే, దీనికి వెయిట్ చెప్పండి.
మనకి లాస్ట్ హ్యాంగింగ్ టైప్ ఆఫ్ కూడా లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది. బ్రైడల్ సెట్ వైజ్ గా వస్తాయండి.
ఓ దీనికి వెయిట్ చెప్తారా?
ఇది వచ్చేసరికి మనకి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అనేది gold అండి.
ఓ సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ చూడండి, లైట్ వెయిట్ లో ఎంత పెద్దగా నగిషితో ఉందో, చాలా బాగుంది డిజైన్.
అవునండి, లైట్ వెయిట్ వస్తుంది మేడం. నైషి డిజైన్ మేడం, die work.
నెక్స్ట్ ఇది చెప్పండి. దిస్ ఉమ్,
ఓకే, ఇది సేమ్ అండి.
ఉమ్,
ఈ నగిషి నగిషి వర్క్ లో డై వర్క్ వస్తుంది మేడం.
ఉమ్.
సిక్స్టీ వన్ గ్రామ్స్ అండి ఇది కూడా.
ఇది sixty one grams.
Light weight design అంటే మనకి wait అనేది లైట్ వెయిట్ వస్తుందండి.
Okay,
చూడడానికి మాత్రం హెవీ వర్క్ గా ఒక ఎయిటీ గ్రామ్స్ నైన్టీ గ్రామ్స్ ఉన్నట్టుగా కనపడుతుంది.
heavy work ఉంది.
లైట్ వెయిట్ డిజైన్ వస్తుందండి.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ వచ్చేసరికి మనకి సీతారాముల వారు వచ్చి ముత్యాలు వస్తాయండి.
ఓ రామ్ పరివార్ చాలా బాగుంది.
రాంపరివార్ డిజైన్ అండి. ఇక్కడ మనకి
ఎక్కువగా లక్ష్మీదేవి బొమ్మలు కనిపిస్తుంటాయి ఇక్కడ.
ఆ, లక్ష్మీదేవి ప్లస్ రామ్ పరివార్ డిజైన్ అనేది వస్తుందండి.
రామ్ పరివార్ డిజైన్
చాంద్బాలి సైడ్స్ వచ్చేసరికి చాంద్బాలి డిజైన్ వస్తుందండి.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు ఇది. ఆ, ఇది చెప్పండి.
ఇది కూడా రామ్ పరివార్ డిజైన్ వస్తుందండి. ప్లస్ ఏంటంటే సాలిడ్ వర్క్ మేడం, పచ్చి వర్క్ డిజైన్ లో అన్కట్స్ వచ్చి వస్తుందండి.
అన్కట్స్ వచ్చింది.
అన్కట్స్ లక్ష్మీదేవి ప్లస్ రామ్ పరివార్ పెండెంట్ అండి ఇది.
Okay okay.
Solid work madam total.
ఇవి బర్డ్స్ అన్న కలర్ అవి పోయే ప్రమాదం ఉందా?
అదేముండదు మేడం.
ఉమ్. ఇప్పుడు దీని వెయిట్ సపరేట్గా ఇస్తారు కదండి, beads weight
అవునండి, ninety three grams అనేది gold వస్తుంది మేడం.
gold
రిమైనింగ్ మనకి ట్వెల్వ్ గ్రామ్స్ అనేది బుల్లెట్ బీడ్స్ కానీ ముత్యాలు కానీ వస్తాయి మేడం.
వాటికన్నా వస్తుంది.
ఇందులో అన్కట్స్ ఉన్నాయి మేడం. అన్కట్స్ వచ్చేసరికి మనకి నైన్టీన్ క్యారెట్స్ అనేది అన్కట్స్ ఉన్నాయి మేడం.
అన్కట్స్ మళ్ళీ ఆ, మీరు రీసేల్ Resale value ఉంటుంది
రీసేల్ వాల్యూ ఉంది madam. Uncut diamond to uncut diamond exchange చేసుకోవాలంటే సెవెంటీ పర్సెంటేజ్ వస్తుందండి.
చేసుకుంటే రీసేల్ కూడా వస్తాయి అన్కట్స్.
అవునండి.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, ఇది చెప్పండి.
ఇది semi precious work madam, పాన్స్ లాడక్ అంటారు. అంటే మనకు ఇది వచ్చేసరికి స్టెప్ వైజ్ గా వస్తుందండి. ముత్యాలు ప్లస్ బుల్లెట్ బీడ్స్ వచ్చి లైట్ వెయిట్ లో వస్తుంది మేడం.
లైట్ వెయిట్
అవునండి, ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ gold అండి.
అంటే ఈ బీడ్స్ కాస్ట్ పడుతుంది అంటే ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఇది.
రిమైనింగ్ అనేది మనకి ముత్యాలు వస్తాయండి. అవునండి,
దీని కాస్ట్ ఎంత పడుతుందండి బీడ్స్?
బీడ్స్ వచ్చేసరికి మనకి వన్ ల్యాక్ చేంజ్ అట్లా వస్తుంది మేడం.
అంటే సుమారుగా ఇది ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వస్తుంది చైన్.
అవునండి, అవును మేడం.
ఇది లైట్ వెయిట్ లో ముత్యాల సెట్ కావాలనుకున్న వాడు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒకటే వేసుకుంటే మొత్తం నిండుగా ఉంటుంది అన్నమాట.
నేను అసలు ఆశ్చర్యపోయాను అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అసలు. లైట్ వెయిట్ లో మోడర్న్ ట్రెడిషన్ రెండింటిని మిక్స్ చేసి చాలా బాగున్నాయి అసలు మోడల్స్. చాలా బాగుంది మోడల్ అసలు, చాలా బాగా సూట్ అయింది.
అంటే ఇంతకు ముందు ఉన్నాయి కానీ ఇలా ఈ షేప్ లో ఇలా రామ్ పరివార్ ఉన్న హారం ఇది వెరైటీ.
ఆ, ఎక్కువ అన్ని లక్ష్మీదేవి లాకెట్స్ వచ్చేవి.
ఆ లక్ష్మీదేవి ఉన్నాయి మన దగ్గర. ఈసారి రామ్ పరివార్ హారం ఆ, బాగుంది.
రామ్ పరివార్ లాకెట్ పైన కూడా ఉన్నాయి రామ్ పరివార్ లాకెట్.
ఉమ్, చెప్పారుగా పైన కూడా ఇవన్నీ.
మనకి యూ షేప్ లో కూడా రాంపర్వార్ design plus chandbali design type of లో వస్తుంది మేడం.
ఆ,
చాంద్బాలి మేడం ఇది వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది లైట్ వెయిట్ హారం గాను ప్లస్ మినీ హారం గా యూజ్ చేసుకోవచ్చు అండి. పచ్చి వర్క్ డిజైన్ వస్తుంది మేడం.
ఉమ్, ఉమ్, అంటే స్టోన్స్ కూడా బాగున్నాయి కదా కింద.
అవునండి, జర్కోన్ స్టోన్స్ వస్తాయి మేడం.
ఓ, అదే లుక్ అందుకే బాగా వచ్చింది.
జర్కోన్స్ ప్లస్ ముత్యాలు వస్తాయండి.
ఆ స్టోన్స్ వల్ల బాగుంది, లాకెట్ చాలా బాగుంది.
సాలిడ్ వర్క్ వస్తుంది మేడం. రాంపర్ వర్క్ పెండెంట్ వస్తుంది వస్తుందండి మనకి.
ఇది చూసారా, బీడ్స్ తో అనమాట. ఎప్పుడు gold అది వేసుకోకుండా ఇట్లా అప్పుడప్పుడు ఇలా బీడ్స్ తో చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. లాకెట్ చాలా బాగుంది. అది రాముడు, సీత, లక్ష్మణుడు ఎంత బాగా చెక్కారు విగ్రహం అసలు, చాలా బాగుంది. రామ్ పరివారు ఇక్కడ కూడా ఉంది. అలాగే ఈ పైన కూడా ఇచ్చాడు సేమ్ అన్నమాట ఇలా. చాలా బాగుంది. ఇది మనం కావాలనుకుంటే వీటిని వేరే దానికి కూడా అరేంజ్ చేసుకోవచ్చు కదండి?
అట్లా ఉండదు మేడం, ఉండదు.
ఉండదా?
విత్ టోటల్ సెట్ అండి.
ఇప్పుడు మనం ఈ లాకెట్ తీసుకుని వేరే వాటి పెట్టుకోవడం కుదరదా?
అట్లా ఉండదు మేడం, విత్ సెట్ అండి.
దీనికి ఇంకా ఫిక్స్డ్ ఫిక్స్డ్.
అవును.
ఓకే, బాగుందండి. దీని వెయిట్ ఎంత అండి?
ఇది వచ్చేసరికి మనకి sixty seven grams gold madam. Solid work అండి. పచ్చి వర్క్ డిజైన్ లో మనకి సాలిడ్ పెండెంట్ వస్తుంది మేడం.
సాలిడ్ అంటే ఆ లోపల కూడా ఉంటుంది, బోల్ ఉండకుండా సాలిడ్ ఓకే, అంటే దానివల్ల వెయిట్ ఉంటుంది, వెయిట్ పెరుగుతుంది.
గట్టిదానం సాలిడ్ వర్క్ వస్తుంది మేడం. అవును,
అదే బోల్గా ఉంటే వెయిట్ తక్కువ ఉంటుంది, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ లో. ఇప్పుడు సమ్ ఇది ఇది చూసారు కదా మేడం ఇందాడ, ఇది డై వర్క్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది మేడం.
అది అంటే హెవీ అనిపిస్తుంది, అంటే లోపల బోల్ ఉంటుంది అనమాట, సాలిడ్ కాకుండా.
ఇది మనం చూడడానికి మాత్రం హెవీ వర్క్ లాగా ఉంటుంది, కానీ హ్యాలో టైప్ ఆఫ్
ఓకే, అదే అర్థమైందా?
ఇది సాలిడ్ వర్క్ వస్తుంది మేడం. టోటల్ మన వెయిట్ చూడండి ఒకసారి, మీకు రెండింటికి ఆ వెయిట్ అనేది డిఫరెంట్ తెలుస్తుంది.
యా,
ఫైనల్లీ బిల్ పేమెంట్ అయిపోయింది.
హారం హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. మీ పేరు?
నా పేరు నారాయణ మేడం.
నారాయణ. మీరు ఇక్కడ సేల్స్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ నారాయణ తోటి మనం హారం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం.
సేల్స్
చాలా పేషెన్స్ తోటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపించారు. ఇది మా దాంట్లో చూసి తీసుకోండి, వేరే చోట కూడా వెళ్ళి
కంపేర్ చేసుకోండి.
కంపేర్ చేసుకోండి.
కంపేర్ చేసుకో డబ్బులు, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు.
అవును, ఊరికే రావు. చాలా బాగా మాట్లాడతారు నిజంగా, వినాలనిపిస్తుంది నేను మాట్లాడుతుంటే. మరి తప్పకుండా ఒకసారి vijayawada వస్తే మాత్రం వచ్చి చూడండి షోరూము. చాలా రీజనబుల్గా అనిపించింది నాకు. వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారు, ఇందులో నాకేమి చీటింగ్ అనిపించలేదు. వాడు ఎలా చెప్తున్నారో అలాగే అనిపించింది. ఆ నాణ్యత కూడా మనం రీసేల్ చేసినా కూడా అదే వెయిట్ వాళ్ళు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తున్నారు. నేను చెప్తావు ఎలా ఉంది నీ ఫీలింగ్?
ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎన్ని వెరైటీస్, ఎన్ని మోడల్స్, అసలు ఇదా అదా అని ఏది చూడాలో కూడా అర్థం కాలేదు. సో సబ్స్క్రైబర్స్, మీరు vijayawada వచ్చినప్పుడు lalithaajewellery విజిట్ చేయండి.